అందరికి నమస్కారం అండి ఈ వీడియోలో మనము ఇంద్రమ్మ ఇల్లు గురించి తెలుసుకున్నాం ఇంద్రమ్మ ఇల్లు మనకు తెలంగాణలో ప్రారంభమైంది మీ అందరికీ తెలిసిందే ఇంద్రమ్మ ఇల్లుల గురించి అండ్ ఏ విధంగా కట్టారు అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను కాబట్టి మీరు వీడియో అనేది గా చూడండి అలాగే ఇంద్రమ్మ ఇల్లు ఏ విధంగా వస్తుంది అనేది కూడా నేను చెప్తాను ఇక మనము మొదటి ఇల్లు ఇందులో రెండు రకాల ఇల్లులకు సంబంధించి నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి గా ఇక మొదటి ఇల్లు వచ్చేసి మనకి ఇక్కడ మనకు స్క్రీన్ మీద చూసుకోవచ్చు కదా ఏదైతే ఈ విధంగా అయితే మనకు కట్టిస్తున్నారు గవర్నమెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో మనకి ఇక్కడ ఫస్ట్ ఎంట్రెస్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఉండడం జరిగింది ఇట్లా మాములు చూసి ఇక్కడ మళ్ళీ ఇంకో దర్వాజా ఉన్నది అండ్ ఇది సంబంధించి మొత్తం కూడా హాల్ అన్నమాట హాలు ఈ విధంగా అయితే ఉండడం జరిగింది లైటింగ్ ట్యూబ్లైట్ వాళ్ళన్ని కూడా వాళ్ళే స్టేయం అయితే జరిగింది ఇక మనం చూసుకుంటే మాత్రం ఫ్యాను అండ్ ఇటు వెంటిలేటర్ కిటికీ సంబంధించి చూసుకుంటే చూసుకుంటే మాత్రం ఇటు సైడ్ ఏదైతే ఇది వంట రూమ్ అన్నమాట మనకు ఇందులో చాలా అంటే కొన్ని ఇల్లులలో కొంచెం ఎక్కువ కట్టుకుంటారు కొంచెం అది చిన్నగా కట్టుకుంటారు ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అనమాట మీద మనకు ఏమన్నా సామాన్ పెట్టుకోవడానికి ఉన్నది ఇక్కడ ట్యూబ్ లైట్స్ లైట్ కూడా కరెంటు ఎలక్ట్రిక్ సంబంధించినంతా కూడా వాళ్ళు ప్రొవైడ్ అయితే చేశారు మీద ఒక సెల్ఫ్ ఇలాంటి ఆటో వెంట వెంటిలేటర్ ఇటో వెంటిలేటరు అండ్ లోపల అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు చూసుకోవచ్చు ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది బాత్రూమ్ సంబంధించి చూసుకుంటే మాత్రం ఈ టైల్స్ అనేది అది మన ఆప్షనల్ అన్నమాట షవర్ కానీ అదంతా లైట్ కానీ వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు దీనికి ఒక డోరు అయితే ఉండడం అయితే జరిగింది ఇది ఓవరాల్ గా ఇంద్రమ ఇల్లుకి సంబంధించి దీనికి రెండు దర్వాజులు అయితే జరిగింది బయటికి అండ్ లోపలికి మన ఇప్పుడు బయట నుంచి ఇటు వెళ్తే ఇక్కడ మనకు ఇది అయితే రూమ్ సంబంధించి అయితే బయట వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది అంటే మనకు అదే రూమ్ అదే ఇల్లులో మనకు అటాచ్డ్గా మనకు వాళ్ళైతే ఇట్లా చేయడం అయితే జరిగిందనమాట చూసుకోవచ్చు ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇది రెండవ సంబంధించిన ఇల్లు అన్నమాట ఇది కూడా మనకు ఎంట్రెన్స్ అయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది ఇది సెకండ్ సంబంధించిన ఇల్లు అన్నమాట మీరు చూసుకుంటే మాత్రం కింద ఈగుడు కింద గ్రౌండ్ మెట్లు ఇవ్వడం అయితే జరిగింది ముందట కొంచెం వరండ తీరు అయితే ఉండడం అయితే జరిగింది దీనికి మాత్రం మెయిన్ ఎంట్రెన్స్ ఈ విధంగా ఇచ్చారు దాని పక్క ముట్టి వెంటిలేటర్ కిటికీ ఉన్నది కదా అది కూడా మనకు ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది అలాగే దీనికి చూసుకుంటే మాత్రం మెట్లు ఇచ్చిండు ఈ ఇల్లుకి ఏంటంటే మనకు మెట్లు ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది అంటే కొన్ని ఇంట్లో అట్లా ఇస్తుండు కొన్ని ఇంట్లోకి ఈ విధంగా ఇస్తుండు అండ్ ఇక్కడ మనకు లోపాలకి వెళ్తే మాత్రం ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది అన్నీ కూడా మామూలుగానే ఏదైతే మనకు ఇంత ముందు ఫస్ట్ స్టార్టింగ్ లో చెప్పినాను అదే విధంగా అయితే మనకు రూమ్స్ కానీ కింద టైల్స్ కానీ అదే విధంగా ఉండడం జరిగింది ఇది ఒక మనకు వంట రూమ్ వచ్చేసి కొంచెం చిన్నగా పెట్టారు హాల్ కొంచెం పెద్దగా పెట్టి అది మన ఇష్టం అన్నమాట ఏదైతే మనకు ఎలా ఏ విధంగా చేస్తారో చేయమంటారో అదే విధంగా వాళ్ళు చేస్తారు అదే బడ్జెట్ లా ఓకే అదే లా కానీ కొంచెం ఒక రూమ్ చిన్నగా ఉండొచ్చు ఒక రూమ్ పెద్దగా ఉండొచ్చు అది మీ దగ్గర ఉంటుంది అనమాట మీరు ఏ విధంగా అంటే ఆ విధంగా మీరు బుగ్గు పోసుకొని ఆ విధంగా చేసుకోవచ్చు చూసుకుంటే మాత్రం ఓవరాల్ గా ఉన్నదన్నమాట అండ్ ఇక్కడ ఇది బెడ్రూమ్ అన్నమాట మీరు చూసుకోవచ్చు బెడ్రూమ్ వచ్చేసి అదే నార్మల్ సైజులో ఉండడం జరిగింది దానికి ఈ విధంగా ఉండడం అయితే జరిగింది మనకు ఏదైతే మెయిన్ ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు కిటికీలు ప్లస్ మంచిగా ఉన్నాయి మనకు ఎటువంటి డే లో మనకు లైట్లు కూడా అవసరం లేకుండా రూమ్ కి చుట్టుపక్కల ఇల్లు చుట్టుపక్కల మనకు ఫోర్ టు ఫైవ్ కిటికీలు అయితే ప్రొవైడ్ అయితే చేశారు చూసుకుంటే మాత్రం అండ్ ఇక్కడ మనము చూసుకుంటే ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ స్థలాలు ఏ విధంగా అంటే కిచెన్ ఎంత ఉంది హాల్ ఎంత ఉంది అండ్ బెడ్రూమ్ ఉంది బాత్ అండ్ టాయిలెట్ సంబంధించి ఏ విధంగా ఉంది అనేది కూడా వాళ్ళు ఇట్లా చూసుకోవచ్చు ఎంత లెంత్లలో ఉంది అనేది మీరు ఒకసారి చూసుకోండి ఓకేనా స్క్రీన్ ఆపుకొని అండ్ ఓవరాల్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఇంద్రమ్మ ఇల్లుకు సంబంధించి మనకు తెలంగాణలో ఈ విధంగా అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు అండ్ ఫస్ట్ ఇల్లుకు మనకు మెట్లు లేవు అండ్ మనకు మెట్ల ఇప్పుడు ప్రొవై మెట్లు ప్రొవైడ్ చేశారు కాబట్టి మెట్ల కింద మనకు ఏదైతే లేట్రిన్కి సంబంధించి చూసుకోవచ్చు ఇది మీ దగ్గర అమౌంట్ ఉంటే మాత్రం మెట్ల కింద మీకు స్టోర్ రూమ్ కింద కూడా మీరు కట్టుకోవచ్చు అది మీ దగ్గర అమౌంట్ బట్టి ఉంటుంది అది మీకు దగ్గర ఉంటే మాత్రం లేకుంటే అవసరం లేదు ఇక మెట్లు విషయాన్ని చూసుకుంటే మాత్రం మనకు ఈ విధంగా మంచి ఆ గోడలు కానీ సైడ్ వాళ్ళు కానీ అన్ని కూడా ఇక మెట్లకు సంబంధించి మీద టాప్ చూసుకుంటే ఇక్కడ మనకు ట్యాంక్ అయితే ఉండడం అయితే జరిగింది ట్యాంక్ కూడా వాళ్ళే వాటర్ సంబంధించి ప్రొవైడ్ అయితే చేశారు మనకు ట్యాంకు లోకి ఎక్కడానికి వాటర్ సంబంధించి వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారని అన్నారు ఓవరాల్ గా చూసుకుంటే ఏదైతే దీనికి సంబంధించి ఐదు లక్షలలో ఇంద్రా మిల్లకు సంబంధించి ఫుల్ సంబంధించి ఇల్లు అన్నమాట ఇది మనం ఓవరాల్గా ఇల్లు చూసుకుంటే మాత్రం కిటికీలు నాలుగు పక్కల అంటే నాలుగు సైడ్లల్లా మనకు కిటికీలు అనేది మంచిగా ప్రొవైడ్ చేశారు మీకు చూసుకోవచ్చు మంచిగా ఏ విధంగా ఉందో మంచిగా క్లియర్గా నీట్గా అండ్ నీట్గా ఉండడం అయితే జరిగింది కాబట్టి మీకు కూడా మంచిగా అవకాశం పొందితే ఇల్లు వస్తే ఈ విధంగా ప్రొవైడ్ చేస్తామని అయితే వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ అయితే చెప్తుంది ఈ విధంగా అయితే మనకు గవర్నమెంట్ అయితే కట్టిస్తుంది అని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది అండ్ ఓవరాల్గా ప్రజెంట్ మనం చూసుకుంటే మాత్రం ఏ ఇందిరామిల్లు ఏ విధంగా వస్తుందంటే మీరు ఏదైతే దరఖాస్తు చేశారు అంత ముందు అండ్ దరఖాస్తు చేసిన వాళ్ళకి అందులో మనకు ఎవరికైతే ల్యాండ్ ఉంటుందో వాళ్ళు ఇస్తామని అంటున్నారు అదే విధంగా మీకు ఒక ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ బ్యాకు ఇందిరామిల్ వచ్చినాయి అంత ముందు ట్వంటీ ఇయర్స్ బ్యాకు అప్పుడు వచ్చిన వాళ్ళకు ఇప్పుడు ఆప్షన్ అనేది లేదు ఫస్ట్ విడత అంటే మనకు గవర్నమెంట్ అనేది ఫస్ట్ విడత సెకండ్ విడత థర్డ్ విడత ఈ విధంగా విడతలు చేస్తామని అంటున్నారు మన ఫస్ట్ విడతలు అయితే ల్యాండ్ ఉండే వాళ్ళకు ఎవరైతే కిరాయి ఉంటారో వాళ్ళకి ఇస్తామని అంటున్నారు అదే విధంగా ఆ విధంగా విడతల వారిగా చేస్తున్నారు ఒక్కొక్క నియో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల వరకు ఇంట్లో ఇస్తామని అంటున్నారు ఒకసారి మీరు చూసు అడగండి మీ నియోజకవర్గంలో ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ పార్టీ అద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అడగండి మీ ఏవైతే ఉన్నారో కార్యదర్శి కానీ మీ విలేజ్ కార్యదర్శి కానీ ఎవరైనా కానీ అడగండి అక్కడ తెలుసుకోండి ఎప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటా ఉండండి అక్కడ మీకు ఇంద్ర ఇంద్రం ఇల్లు వచ్చేటప్పుడు వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది అండ్ ఓవరాల్గా ఏంటంటే ఈ విధంగా కట్టుకుంటే మీకు ఈజీగా అండ్ నీట్గా ఇల్లు అయిపోవడం అయితే జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండండి మీకు ఇంకా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను లైక్ చేశారని అనుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ